సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఎంతో ఆర్భాటంగా ఎంతో ఆర్భాటంగా బటన్ నొక్కి హడావడి చేసిన సీఎం జగన్ గారు సో మహిళలకు సంబంధించి ఖాతాలకు అయితే నిధులు అయితే విడుదల చేయట్లేదు. అయితే దీనికి సంబంధించి ఎన్నికల ఎన్నికల కమిషన్కి సంబంధించి రిక్వెస్ట్ చేయడానికి అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎన్నికల సంఘం దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సో సిద్ధమవుతుంది. ఎందుకంటే ysr cheyutha, వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా మనకి ఈబీసీ నేస్తం, ఈ మూడు పథకాలకు సంబంధించి మహిళలకైతే బటన్ నొక్కి విడుదల చేశారు కదా, వాటికి సంబంధించి నిధులు విడుదల చేసే లోపల ఎన్నికలు కూడా అయితే రావడం జరగడంతో ఒకసారి ఈ పద ఈ నిధుల జమ అనేది ఆపేశారనమాట. అయితే ఇప్పుడు ఎన్నికల సంఘాన్ని ఎన్నికల సంఘానికి రిక్వెస్ట్ చేయడానికి అయితే అడగడం అయితే జరుగుతుంది. ఎన్నికల సంఘం అనుమతించినట్లయితే దీనికి సంబంధించిన నిధులు అయితే ఖాతాలకైతే జమ చేసేందుకోసం సిద్ధమవుతుందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇదే కానీ జరిగితే సో మహిళల ఖాతాలకు అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఆసరా డబ్బులు, అదేవిధంగా చేయూత డబ్బులు, ఈబీసీ నేస్తం డబ్బులు కూడా మీ ఖాతాలకు రావడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.